1వ తారీఖున మన తెలంగాణ రాష్ట్రంలోని ఆసిఫాబాద్లో అమానుషమైనటువంటి ఘటన జరిగింది. కానీ మన కరీంనగర్ ఎంపీ, జాతీయ ప్రధాన కార్యదర్శి, కేంద్ర మంత్రివర్యులు సంజయ్ అన్న గారు దానిపైన దృష్టి పెట్టేంత వరకు కూడా ఇది ఏ మీడియాలో కానీ ఎక్కడ కానీ రాకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఎప్పుడైతే సంజయ్ అన్న దానిపైన మా ఆరా తీయడం జరిగిందో వెంటనే గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుందని చెప్పేసి అందరం అనుకున్నాం. కానీ అవి కూడా ఎలాంటి చర్యలు లేకపోవడం, మరి ఇది ఏదైతే ఘటన బాధితురాలు ఉందో ఆవిడ ఆదివాసీ అయినటువంటి వెనుకబడిన తరగతి చెందినటువంటి ఆదివాసీ గోండు జాతికి చెందినటువంటి మహిళ కావడమేనా దీనికి కారణం చర్యలు సత్వరమే తీసుకుపోవడానికి? మరి ఎవరైతే నిందితుడు ఉన్నాడో వాళ్ళ యొక్క కుల మతాల కారణమా? దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో సమాధానం చెప్పాలి. ఎప్పుడు కానీ బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఏదో ఒక చిన్న ఘటన జరిగినా కూడా ప్రెస్ ముందుకు వచ్చేసి అవాకులు చివాకులు మాట్లాడుతూ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు, మన ఇవి పోలీస్ యంత్రాంగం విఫలమైంది అని చెప్పి మాట్లాడే కాంగ్రెస్ లీడర్లు ఇప్పుడు ఎక్కడ పోయిండ్రు? ఒక అణగారిన జాతికి చెందినటువంటి నిరుపేద మహిళ, ఆదివాసీ కల్లా కపటం తిరగడం ఆదివాసీ మహిళకి ఇంతటి అన్యాయం జరిగితే సాటి ఆడకూతురుకు, మరి మహిళా మంత్రులు ఉన్నారు మీ గవర్నమెంట్లో. మేము రాష్ట్ర బీజేపీ పార్టీ దాన్ని ఖండించేంత వరకు, మేము కార్యక్రమం తీసుకునేంత వరకు కూడా మీకు సోయి లేకుండా పోయింది. మరి ఇప్పుడెందుకు మాట్లాడతలేరు? వేరే రాష్ట్రాలు ఎక్కడనో మా రాష్ట్రాలు దాటి ఘటనలు జరిగితే మాత్రం ఇక్కడ ప్రెస్ మీట్ మాట్లాడి మీరు మన రాష్ట్రంలో జరిగిన దానికి చర్యలు తీసుకోకపోగా దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు మేము దాని గురించి ఆరా తీసిన ఆగస్టు 31 అంటే ఇప్పటికి సుమారుగా వారం రోజులు అవుతుంది. వారం రోజుల బట్టి పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది? మీ పోలీస్ డిపార్ట్మెంట్కి తెలీదా? సంబంధిత మంత్రిత్వ శాఖకు తెలియదా? మరి తెలిసి కూడా ఆ యొక్క ఘటనను ఎందుకు కప్పిపుచ్చిండ్రు? ఒక వర్గానికి కొమ్ము కాయడం కాకపోతే ఏంటిది? ఇంకెన్ని రోజులు ఇట్లా హిందువులపైన అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే పట్టించుకోని ప్రభుత్వం ఉంటే ఎంత, లేకుంటే ఎంత? ఇప్పటికైనా కూడా సంబంధిత నిందితుడికి కఠినంగా చర్యలు చేపట్టాలి. దానికి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సత్వరమే ఆ మహిళకు న్యాయం చేయాలి. ఈ యొక్క ఘటనకు పాల్పడిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. అలా.